తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో గత 9 రోజులుగా అంగన్వాడీలు నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం సీతానగరం 4 బొమ్మల సెంటర్ నుండి భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. వారు మీడియాతో మాట్లాడుతూ కనీస వేతనాల కోసం గత 9 రోజులుగా వారు దీక్ష కొనసాగిస్తున్న ప్రభుత్వ వైఖరి చూపిస్తుందని, కావాలని అంగన్వాడీలపై కక్ష కట్టినట్లు ప్రవర్తించడం సబబు కాదని వారన్నారు.
అంగన్వాడీలు నిరవధిక సమ్మె ఈరోజు 9వ రోజుకి చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా ఈరోజు వాళ్ళ చర్చలకి తూతూ మంత్రంగా చర్చలు జరిపి, ఏదో చర్చలు జరిపేమన్న పేరుకి చర్చలు జరిపి ఈరోజు ఏ సమస్య పరిష్కరించకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహారం చేస్తూ ఉంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సామరస్యంగా, ఈరోజు శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే వేతనాల పెంపు, గ్రాడ్యుటీ, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే సమస్యలు డిమాండ్స్ ఉన్నాయో వీటిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని. ఈరోజు అనేక మంది లబ్ధిదారులు ఈరోజు రాష్ట్రంలో పిల్లలకి పౌష్టికాహారం కానీ, ప్రీ స్కూల్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఈరోజు లబ్ధిదారులు పిల్లలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మె కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మేము అంగన్వాడీ సెంటర్లు తెరిచామని చెప్పేసి ఈరోజు తాళాలు బద్దలు కొట్టి ఈరోజు సెంటర్ నిర్వహిస్తున్నామని చెప్పేసి పేరుకి గొప్పగా చెప్పుకుంటున్నా కానీ వాస్తవం ఏంటనేది ఈరోజు రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ ఒక్క అంగన్వాడీ సెంటర్లో కూడా కనీసం ఇద్దరు కంటే ఎక్కువ మంది, ఇద్దరు నుంచి ఐదుగురు లోపు పిల్లలు ఉంటూ ఉన్నారు. సుమారు 60-70% మంది, 60-70% రాష్ట్రంలో అంగన్వాడీ సెంటర్లో ఒక్క పిల్లోడు కూడా లేకుండా ఈరోజు కనీసం అంగన్వాడీ సెంటర్లో ఒక్క పిల్లోడు కూడా ఎలాంటి సెంటర్లు ఉన్నాయి. ఎక్కడైనా కొన్ని సెంటర్లో పిల్లలు ఉన్నా కానీ ఒకరు ఇద్దరు తప్ప అదనంగా ఉండడం లేదు. అది కూడా ఒక 10 నిమిషాల నుంచి గంట వరకు మాత్రమే ఆ పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో ఉంచేటువంటి పరిస్థితి. ఈరోజు ప్రీ స్కూల్ పిల్లల్ని కాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లల్ని తీసుకొచ్చి ఒక 5 మందినో ఒకరినో ఇద్దరినో అక్కడ ఏదో భోజనం పెట్టి పంపించేటువంటి పరిస్థితి కూడా ఈరోజు జరుగుతూ ఉంది రాష్ట్రంలో. అంగన్వాడీలు లేకుండా అంగన్వాడీ సెంటర్ నిర్వహణ అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయ్యింది. తాళాలు బద్దలు కొట్టినంత సులువు కాదు అంగన్వాడీ సెంటర్ నిర్వహణ అనేటువంటి స్పష్టంగా తేలిపోయింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి అంగన్వాడీలకి గత పాదయాత్రలో ఏవైతే హామీ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కన్నా 1000 అదనంగా ఇస్తానన్నాడో ఆ వాగ్దానాన్ని అమలు చేసుకోవాలి. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అనేటువంటిది కూడా అమలు చేయాలి. ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటువంటివి, లేకపోతే ప్రమోషన్లో ఇవ్వడం అనేటువంటిది, ఇట్లాంటి ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఈ డిమాండ్స్ అన్నిటిని నెరవేర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే మంత్రుల బృందం, అధికారులు ఈరోజు ముందుకొచ్చి సమస్యలను పరిష్కరించి ఈరోజు రాష్ట్రంలో ఏదైతే లబ్ధిదారులకి ఫ్రీ లేకపోతే ఫ్రీ స్కూల్ నిర్వహణ కోసం ఈరోజు అంగన్వాడీ సెంటర్ యథావిధిగా నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేయాలని చెప్పేసి, మరో పక్కన అంగన్వాడీలని తీసేస్తున్నాం, వేరే వాళ్ళని వేసుకుంటున్నాం అనేటువంటి బెదిరింపులు కూడా ఈరోజు అధికారులు రాష్ట్ర ప్రభుత్వం పాల్పడటం అనేటువంటి సిగ్గుచేటు. ఇట్లాంటి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ రకంగా వ్యవహరించడం అనేటువంటిది సరికాదు. ప్రభుత్వం ఎప్పటికైనా ముందడుగు వేసి ఈ సమ్మెని విరమించి సమస్యలు పరిష్కరించి సమ్మెని విరమించేయాలని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బి రాజులోవా, సిఐటియు తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union.